నమస్కారం, విఎస్ నైన్ టీవీకి స్వాగతం. కర్నూలు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళిపై Aryavysya corporation director Nandyal Nagendra, T D P legal cell జిల్లా ప్రధాన కార్యదర్శి ఎల్వి ప్రసాద్, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు రాజు, టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకులు ఎస్కే షేక్ బషీర్ అహ్మద్, జనసేన రాయలసీమ జోన్ నాయకులు పవన్ కుమార్లు శుక్రవారం సిఐ శేషయ్యకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా నంద్యాల నాగేంద్ర మాట్లాడారు. T V five chairman, T T D chairman B R నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పోసానిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి పెంచిన ఒక పెంపుడు కుక్క కొత్త రకంగా మరగడం మొదలుపెట్టింది. ఆయన ఈరోజు మీడియా గురించి పతివ్రత మాటలు మాట్లాడుతున్నాడు. గత ఐదు సంవత్సరాల్లో ఆయన ఉన్న పార్టీలో ఆ మీడియాలో ఏం జరిగిందో ప్రపంచంలో ఉన్న ప్రతి వాళ్ళకి తెలుసు. వాడే భాషలో కూడా ఒక పద్ధతి అనేది లేదు. ఈ రోజు కూడా ఇంకా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నాము అనే భ్రమలోనే వీళ్ళు బతుకుతూ ఉన్నారనేది నిన్న ఆయన చెప్పిన దాంట్లో అర్థమవుతా ఉంది. ఈరోజు తిరుమల తిరుపతి అనేది చాలా ఆధ్యాత్మిక నగరం ప్రపంచవ్యాప్తంగా. దానికి చైర్మన్గా చేసిన మనిషిని నోటికొచ్చినట్లు ఏ పదాలు వాడకూడదో ఆ పదాలు వాడుతూ అంత చిల్లరగా మాట్లాడుతున్నాడంటే వీళ్ళకి ఇంకా వాళ్ళలో ఉన్న పొగరు తగ్గలేదని అనిపిస్తూ ఉంది. ఇటువంటి వాళ్ళు ఇంకా ముందు ముందు మాట్లాడకుండా దీని మీద చర్యలు తీసుకోవాలని సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
పోసాని కృష్ణమురళి గారి పైన ఈరోజు కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేయడం జరిగింది. దీనికి కారణం ఏమంటే టీటీడీ చైర్మన్ మన బిఆర్ నాయుడు గారి మీద సోషల్ మీడియాలో కాకుండా సాక్షి టీవీలో కూడా ఇష్టం వచ్చినట్టుగా ఆయన యొక్క ప్రతిష్టను దెబ్బతీసే విధంగా మాట్లాడడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏమంటే గత ప్రభుత్వంలో చేసినటువంటి వైసీపీ అరాచకాలకు అన్నిటికీ కూడా వీళ్ళే ముఖ్య కారకులు. మరియు పోసాని కృష్ణమురళి అనే వ్యక్తి ఒక నీతి లేని, ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అర్థమే కాదు. కాబట్టి ఆయన మీద ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే కలియుగ ప్రత్యక్ష దైవము. అలాంటి దైవస్థానంలో ఉన్నటువంటి చైర్మన్ గారి మీద నిందలు మోపడం చాలా విడ్డూరకరము, బాధాకరము. ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే పరిస్థితి ఉన్నది. అదే కాకుండా ఈ ప్రభుత్వానికి ఈ యొక్క నిందలు అంటగట్టడము కూడా చేసడం జరుగుతుంది. ప్రభుత్వాన్ని కించపరుస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని ముఖ్యమంత్రి కావచ్చు, లేకుంటే బిఆర్ నాయుడు గారిని కావచ్చు చేయడం జరుగుతుంది.